Hello friends, welcome back to my channel. You're watching S G Audios. My name is Lahari Vardhan from Tirupati. So ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది Denon A V receiver. For the first time నా యూట్యూబ్ ఛానల్ ఏంటంటే బ్రాండెడ్ ఏవిఆర్స్ గురించి వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ ఈ వీడియోలో ఈ రిసీవర్ గురించి స్పెషాలిటీస్ అండ్ అన్బాక్సింగ్ అయితే చేసి చూపిస్తాను. సో ఈ Denon receiver దీని యొక్క మోడల్ నెంబర్ ఏంటంటే X three eight double zero H. So ఇది రిలీజ్ టైంలో ఇది ఫ్లాగ్షిప్ మోడల్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇది eleven point four channel pre pre outs అయితే ఉంటుంది అనమాట దీంట్లో. And and nine channel integrated amplifier అయితే ఇన్బుల్ట్ ఉంటుంది. And one eighty watts per channel అయితే రిలీజ్ చేస్తుంది ఆర్ఎంఎస్. అండ్ ఆడియోలో స్పెషాలిటీ చూసుకుంటే Dolby Atmos Dolby Atmos height virtualizer అనేది ఇన్బుల్ట్ ఉంటుంది. అండ్ డిటిఎస్ ఎక్స్ సపోర్ట్ చేస్తుంది, డిటిఎస్ న్యూరల్ ఎక్స్ అనేది ఇన్బుల్ట్ ఉంటుంది. And R O three D R O two D surrounds అయితే ఉంటుంది అనమాట ఇన్బుల్ట్. అండ్ క్యాలిబ్రేషన్ సంబంధించి ఆడిసే మైక్ వాళ్ళది, వాళ్ళ సాఫ్ట్వేర్ అనేది అడ్వాన్స్ స్టేజ్ అయితే ఉంటుంది అనమాట దీంట్లో. So dynamic volume, dynamic E Q, sub E Q, multi E Q ఇలా చాలా చాలా సాఫ్ట్వేర్స్ అయితే దీంట్లో ఇన్బుల్ట్ ఉంటుంది రూమ్ కరెక్షన్ సంబంధించి. అండ్ వీడియోలో స్పెషాలిటీ చూసుకుంటే ఇది ఎయిట్ కే సపోర్ట్ అయితే ఉంటుంది. అండ్ ఫోర్ కే ఇన్పుట్ ఇస్తే ఎయిట్ కే అవుట్ అయితే ఇస్తుంది అనమాట. అప్స్కేలింగ్ అయితే చేస్తుంది with H D R ten plus add on చేసి. అండ్ సిక్స్ హెచ్డిఎంఎస్ ఇన్పుట్స్ అయితే ఉంటాయి. అండ్ వన్ హెచ్డిఎంఐ అవుట్ అయితే ఉంటుంది. ఏఆర్సి అండ్ ఈఆర్సి రెండు మానిటర్స్ అయితే అవుట్ ఉంటుంది సెట్టింగ్స్ కోసము. ఐమాక్స్ ఎన్హాన్స్ అయితే ఉంటుంది అనమాట, అంటే లార్జ్ ఫార్మాట్లోకి కన్వర్ట్ అయితే చేస్తుంది ఐమాక్స్ సంబంధించిన డేటా వస్తే. అండ్ గేమింగ్ సంబంధించి V R R and A L L M and four K one twenty hertz వరకు అయితే సపోర్ట్ చేస్తుంది. అండ్ మ్యూజిక్ స్ట్రీమింగ్ సంబంధించి Tidal, Spotify, Amazon Music, H E O S ఇలాంటివి అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ ఓవరాల్గా చూసుకుంటే బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు అనమాట, ఎందుకంటే వన్ వన్ ల్యాక్ బిలోనే వస్తుంది అనమాట ఈ ప్రోడక్ట్ అనేది. And now top of the box ఇప్పుడు ఒకసారి చూపిస్తాను అండ్ అన్బాక్స్ అయితే చూపిస్తాను. సో ఇది టాప్ ఆఫ్ the box చూసుకుంటే so model number and main nine point four channel amplifier ఉంటుంది, ఎయిట్ కే సపోర్ట్ ఉంటుంది and one eighty watts output అయితే ఉంటుంది. సో ఇవి అండ్ Dolby Atmos మీకు చెప్పా కదా, సో ఆడియోకి సంబంధించి ఇవన్నీ సపోర్ట్ అవుతుంది. అండ్ వీడియోకి సంబంధించి అండ్ సో ఎన్ని ఇన్పుట్స్ ఉంటాయి, హెచ్డిఎంఎస్ అండ్ ఎన్ని అవుట్ ఉంటుంది. సో ఎయిట్ కే సపోర్ట్ ఉంటుంది. So and eleven point four processing అయితే ఉంటుంది. అండ్ ఆడిసే మైక్ సంబంధించి దీని యొక్క లేటెస్ట్ వర్షన్స్, లేటెస్ట్ సాఫ్ట్వేర్స్ అని ఇవన్నీ. So dynamic volume, dynamic E Q, so ఇవన్నీ కొత్త ఈ మోడల్ నెంబర్లో ఎక్స్పెషల్ అయితే ఉంటుంది అనమాట. సో ఈ ఈ జనరల్గా వచ్చే యాప్స్ అనమాట ఇవన్నీ అన్ని రిసీవర్లోకి. సో ఇవన్నీ లోగోస్ అనమాట. సో దీంట్లో సో దీంట్లో ఇన్బుల్ట్ సంబంధించిన వాళ్ళ కంపెనీకి సంబంధించి మొత్తం లోగోస్ అన్నీ ఉంటాయి. సో ఇప్పుడు అన్బాక్స్ చేసి చూపిస్తాను. సో బాక్స్ ఓపెన్ చేయగానే కంగ్రాచులేషన్స్ అని అయితే మెన్షన్ చేశారు. So now it's time to experience the quality sound. And ఇక్కడ వచ్చి క్యూఆర్ కోడ్స్ అయితే ఇచ్చారు, సో యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి వాళ్ళకి సంబంధించి.
సో కంటెంట్స్లో చూసుకుంటే main remote and quick start guide. So చాలా పెద్దదే ఇచ్చారు క్విక్ స్టార్ట్ గైడ్. సో ఇది వచ్చి ఆడిసికి సంబంధించి క్యాలిబ్రేషన్ మైక్ కోసం స్టాండ్ అనమాట ఇది. అండ్ సో ఈ కార్డ్బోర్డ్ షీట్స్ అన్ని ఇలా అంటించుకోవాలి. అండ్ బ్లూటూత్ అండ్ వైఫైకి సంబంధించి యాంటీనాస్. అండ్ సో ఇది వచ్చి కేబుల్స్ కేబుల్స్కి స్విచ్ చేసుకోవడానికి చిన్న లేబుల్స్ ఇవన్నీ ఇవన్నీ వార్నింగ్ వార్నింగ్ గైడ్స్ ఇది. And power cable, two pin plug ఇది. అండ్ ఇది my Audyssey mic. So Audyssey mic ఇలా అయితే ఉంటుంది. సో ఇప్పుడు యాంప్లిఫైర్ అయితే ఓపెన్ చేసి నేను చూపిస్తాను. సో ఇది రిసీవర్ యొక్క ఫ్రంట్ ప్యానల్ వ్యూ. సో దీంట్లో చూసుకుంటే డెనాన్ అని ఎంబ్లెమ్ క్రోమ్ ప్లేటింగ్ అయితే ఇచ్చారు. అండ్ సోర్స్ సెలెక్ట్ నాబ్ ఇది, ఇన్పుట్ సెలెక్ట్ నాబ్ ఇది. అండ్ ఇది మాస్టర్ వాల్యూమ్, ఇది నాబ్ అయితే పెద్దగా అయితే ఇచ్చారు. అండ్ ఇది ట్రాన్స్పరెంట్ ప్యానల్ వ్యూ. లోపల ఏంటంటే విఎఫ్టి డిస్ప్లే అయితే ఉంటుంది దీంట్లో. అండ్ ఇవి టైనీ బటన్స్ మీకు కనపడుతున్నాయి, టైనీ బటన్స్ ఇవి. సో క్విక్ సెలెక్ట్ చేసుకోవడానికి. అండ్ ఇది క్యాలిబ్రేషన్ మైక్ ఇన్పుట్. అండ్ ఇది stand by power on button. So ఇప్పుడు ఇన్పుట్స్ అండ్ అవుట్పుట్ సంబంధించి బ్యాక్ ప్యానల్ వ్యూ అయితే చూపిస్తాను. సో ఇది రిసీవర్ యొక్క back side connections. So so ఈ రెండు వచ్చి బ్లూటూత్ అండ్ వైఫై యాంటీనాస్ అనమాట. అండ్ దీంట్లో ఇన్పుట్స్ చూసుకుంటే సో రెండు కోయాక్సెల్స్, రెండు ఆప్టికల్స్ అండ్ నెట్వర్క్ పోర్ట్ అనమాట ఇది. ఇది ఆరు హెచ్డిఎంఎస్ ఇన్పుట్స్ అయితే ఉంటాయి. సో అన్ని ఎయిట్ కే వరకు అయితే సపోర్ట్ చేస్తుంది అనమాట. అండ్ అవుట్పుట్ చూసుకుంటే మూడు అవుట్స్ ఉంటాయి, ఒకటి four K out and monitor out ఉంటుంది. And main A R C and E A R C support అయితే ఉంటుంది, అది ఎయిట్ కే వరకు అయితే అవుట్ వస్తుంది అనమాట. సో ఇవి ప్రీ అవుట్స్. దీంట్లో చూసుకుంటే జోన్ టూ ఇది సపరేట్ రూమ్ కోసం అనమాట, ఓన్లీ స్టీరియో వస్తుంది. And main eleven channel pre outs అయితే ఉంటుంది, front, center, surround, surround back and height one, height two, so total eleven and four channel subwoofer out అయితే ఉంటుంది. అండ్ ఇది ఎక్స్టర్నల్ యాంప్లిఫైర్ కోసం, అండ్ ఇవి అవసరం లేదు, ఇది సర్వీస్ బేస్డ్ ఇది. And remote in and out I R అనమాట, ఐఆర్ పిన్స్ కోసం ఇది రిమోట్ ఆపరేటింగ్. అండ్ ఇవి టోటల్ ఆక్సిలరీ ఇన్పుట్స్, ఇవన్నీ మొత్తం టోటల్ సెవెన్ ఇన్పుట్స్ అయితే ఉంటాయి. అండ్ మెయిన్ యాంప్లిఫైర్లో సో టోటల్ లెవెన్ టెర్మినల్స్ అయితే ఉంటాయి, స్పీకర్ టెర్మినల్స్. దీంట్లో ఏంటంటే ఓన్లీ నైన్ ఛానల్ మాత్రమే అవుట్ వస్తుంది. మనకి ఓన్లీ సెలక్షన్ అయితే చేసుకోవాలి, ఏదర్ ఫ్రంట్ కావాలా అవుట్ లేదా హైట్ టూ కావాలా సెలెక్ట్ చేసి చేసుకోవాలన్నమాట. సో సో దీని గురించి క్విక్ సెటప్ అయితే గైడ్ ఉంటుంది, ఆ గైడ్లో చూసుకోవచ్చు. లేదా వీడియో చేయమంటే పర్టికులర్ డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను ఆ సెట్టింగ్స్ గురించి. సో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి దాని గురించి వీడియో చేయమని, అప్పుడైతే వీడియో అయితే సపరేట్గా అప్లోడ్ అయితే చేస్తాను దాని గురించి. And X two seven double zero receiver కూడా నాకు వీడియో ఉంది, అది రెండరింగ్లో ప్రాబ్లం ఉంది, అది కూడా అప్లోడ్ చేస్తాను తొందరలో. సో ఇలాంటి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends, thanks for watching. Please share and please subscribe.